జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్య లహరిలోని పదవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ పదవ శ్లోకంలో ఆది శంకరాచార్యుల వారు సుషుమ్న అధో భాగం గురించి చెప్పడం జరిగింది. ఈ శ్లోకము సహస్రార చక్రమును చేరే విధానాన్ని వివరిస్తుంది. అయితే సాధకులు తమంత తాముగా ఈ విధానాన్ని సాధన చేయరాదు. సిద్ధుడైన గురువు పర్యవేక్షణలోనే చేయాలి. దేవి యొక్క హస్తముల నుండి ఉద్భవించిన అమృతధార సాధకుని యొక్క డెబ్బై రెండు వేల నాడులను ఈ అమృతముతో తడుపుతూ సహస్రార చక్రాన్ని చేరి అక్కడ మూడు చుట్లు సర్పాకారములో ఉంటుంది. ఓ తల్లి, నీ పాదద్వంద్వము నుండి స్రవించిన అమృతధారల చేత సాధకుని శరీరములోని డెబ్బై రెండు వేల నాడీ మండలములను తడిపిన తర్వాత ఆ చంద్రమండలం వదిలి స్వస్థానమైన మూలాధార చక్రం చేరి అక్కడ నీ అసలు రూపముతో పాము వలె స్వయంభూ లింగానికి మూడున్నర చుట్లు చుట్టుకున్న కుండలిని శక్తివై నిద్రావస్థలో ఉంటావు. సౌందర్యలహరిలోని పదవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదా. అమ్మవారి రెండు పాదాల మధ్యలో ఉద్భవించిన అమృతధారలు మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలో ప్రవేశించి సూక్ష్మమైన సుషుమ్న మార్గం ద్వారా పయనించి ఆజ్ఞాచక్రము చేరి అక్కడి నుండి సహస్రారానికి చేరుతుంది. ఈ పదవ శ్లోకం యొక్క విశిష్టత ఏమిటంటే, కుండలిని శక్తిని జాగృతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం చదువుకోవాలి. ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.